నేటి విద్యార్థి. నేటి విద్యార్థి నేల విడిచి సాము చేయడంలో దిట్ట, ఊహాలోకంలో రారాజు. చిరుగుల ప్యాంట్లే చీనాంబరాలుగా, రౌండ్ నెక్ టీషర్ట్లే రాజవైభోగాలుగా తల చుట్టూ కొరిగి పైన అడవిని తలపించే జుట్టు పెంచి దానిని రంగులతో మేళవించి చలనచిత్ర కరేజీని, జబర్దస్త్ లాంగ్వేజీని అడుగడుగునా నింపుకొని అనాగరికతనే ఆధునికతగా భావించే నవీనుడు. చదువుకు సర్వమంగళం పాడి మొబైల్ స్వర్గంలో విహరిస్తూ అడుగుకొక్క రీల్ చేస్తూ యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ వేదికగా ప్రదర్శిస్తూ శాశ్వత ఆనందానికి చేరుకునే లక్ష్యానికి నీరు వదిలేసి తాత్కాలిక ఆనందానికి బలయ్యే అమాయకుడు. తనను ప్రతి విషయంలో సమర్థించేవారే ప్రియ స్నేహితులని, తనకు మార్గాన్ని నిర్దేశించి ప్రవర్తనను విమర్శించేవారే శత్రువులని భావించే పసికూన. రకరకాల మత్తు పదార్థాలకు బానిసలై సిగరెట్లకు, బీడీలకు మోడల్స్ అయి భవిష్యత్తు అనే తను కూర్చున్న కొమ్మనే నరుక్కునే మతిహీనుడు. అవకాశాలు అమితమే, సమాజము ప్రోత్సాహకమే. అడుగడుగునా దౌర్బల్యం నింపుకున్న ఈ భావి భారతం బాగుపడేదెన్నడో, ఆరోగ్యకర సమాజం వికసించేదెన్నడో. కవి అమరవాది రాజశేఖర శర్మ.